అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసుల నివాసంలో నలభై కుటుంబాలు టీడీపీలోకి చేరిక గత వారం రోజుల ముందు వైసీపీలోకి చేరిన నాయకులే ఈ రోజు టీడీపీ పార్టీలోకి చేరారు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు ఆధ్వర్యంలో కేపీతోటి గ్రామానికి చెందిన నలభై కుటుంబాలు సొంత గూటికి చేరుకున్నారు பக்க <laughs> నియోజకవర్గంలో వైసీపీ నుంచి ప్రతిరోజు వలసలు కొనసాగుతూనే ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో పనిచేయాలా ఇక్కడ నన్ను అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకోవాలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలా అన్ని వర్గాల సంక్షేమాల్లో మేము కూడా భాగస్వాములు కావాలనే తపనతో తలంపుతో చాలా మంది వైసీపీ నాయకులు కార్యకర్తలు ప్రతినిత్యం ఏదో ఒక మండలంలో ఏదో ఒక గ్రామం నుంచి స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు ఈరోజు గుమ్మగడ్డ మండలం దొడ్డి గ్రామానికి సంబంధించిన వాళ్ళు అదే పంచాయతీలో ఉన్న గొల్లదొడ్డి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు యాభై కుటుంబాల వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు మా ఇంటి దగ్గరికి వచ్చి టీడీపీలో చేరారు చాలా సంతోషం అనిపిస్తారు ఇతను వైసీపీలో వార్డు సభ్యుడిగా ఉన్నాడు వార్డు మెంబర్ విప్పేస్వామి ఇతను వైసీపీలో వార్డు మెంబర్గా గెలిచిన ఎలాంటి పని చేయలేకపోతా ఉన్నా ప్రజలు ఎంతో ఆశతో నన్ను గెలిపిస్తే ప్రజలకు నేనేమీ చేయలేననే బాధతో తెలుగుదేశం ప్రభుత్వం వస్తూ ఉంది నా ద్వారా కొన్ని పనులైనా ఆ గ్రామంలో చేయాలనే తలంపుతో ఆయన ఈరోజు తిప్పేసామ రావడం జరిగింది ఇట్లా ఎక్కడికక్కడ ఇంకా మేము పూర్తిగా గేట్లు తీయలేదు సెలెక్టివ్గానే చేర్చుకుంటా ఉన్నాం అంటే ఆచితూచి అవసరం మేరకే మా పార్టీలో చేర్చుకుంటా ఉన్నాం నిజంగా మేము గేట్లు ధరిస్తే వైసీపీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది ఎందుకంటే ఒక అసమర్థుడు ఏమీ ఎందుకు పనికిరాని మెట్టిగోవిందరెడ్డి వైసీపీ అభ్యర్థిగా రాయదుర్గంలో నిలబడతా ఉన్నాడు కాబట్టి మెట్టుగోవిందరెడ్డి నాయకత్వంలో పనిచేయడానికి ఎవరు ఇష్టపడడం లేదు ఇతని దగ్గర పనిచేసేది ఇతనా మా నాయకుడు ఇతనేం చేయగలడు అతని వ్యాపారాల కోసం అతని గుర్తింపు కోసం పదవులు కావాలి తప్ప రాయదుర్గానికి అతని వల్ల ఏమీ జరిగింది లేదు ఉరిగింది లేదు ఇతంతో ఎందుకు చేయాలని చాలా మంది వైసీపీ నాయకులే ఇళ్లలో పోయి బాధపడే పరిస్థితి వచ్చింది కాబట్టి మెట్టుగోవిందరెడ్డి అభ్యర్థిగా కొనసాగితే నామినేషన్ వేసిన తర్వాత పోలింగ్ నాటికి మొత్తం వైసీపీ వైసీపీ ఖాళీ